ఇప్పుడు మా అధ్యక్షుడికి సంబంధం లేదు. ఇప్పుడు ఇండస్ట్రీకి ఫిలిం ఛాంబర్ అని ఉంది, producers, directors association, artist association, వీళ్ళెవరూ అలా సపరేట్గా స్పందించరు. ఇండస్ట్రీ ఇది ఎందుకంటే వ్యక్తిగతంగా ఒక ఒకళ్ళకి సంబంధించిన ఒక ఆర్టిస్టుకు, ఒక డైరెక్టర్కు ఒక సంబంధించి కాదు, టోటల్ ఇండస్ట్రీకి సంబంధించిన విషయం. టోటల్ ఇండస్ట్రీకి సంబంధించిన విషయం ఎప్పుడు కూడా ఫిలిం ఛాంబర్ స్పందిస్తుంది. ఎందుకంటే ఫిలిం ఛాంబర్లో మేమందరం భాగస్వాములు. ఆర్టిస్ట్ అసోసియేషన్, ఆర్టిస్టులు అవ్వచ్చు, ప్రొడ్యూసర్లు అవ్వచ్చు, డైరెక్టర్లు అవ్వచ్చు, ఫెడరేషన్ అవ్వచ్చు, మేమందరం భాగస్వాములు. సో ఫిలిం ఛాంబర్ మాతోటి మమ్మల్ని సంప్రదించి, అందరినీ సంప్రదించి అందరి ఉపయోగం తీసుకుని ఫిలిం ఛాంబర్ స్పందిస్తుంది. ఇక్కడ అంత తొందరగా ఎందుకు స్పందించట్లేదు అంటే అనేక కారణాలు ఉన్నాయి. గద్దరు మీకు దేవుడు కావచ్చు, రాజకీయాల్లో మీకు దేవుడు కావచ్చు, కానీ గద్దర్ సినిమా ఫీల్డ్కి ఏం సంబంధం? ఏవో ఒకటి రెండో పాటలు పాడాడు, సినిమా ఫీల్డ్కి ఏం సంబంధం? సినిమా ఫీల్డ్కి సినిమా ఫీల్డ్ ఆది పురుషులు ఉన్నారు, సినిమా ఫీల్డ్కి మహామహులు ఉన్నారు. గద్దర్ పేరు మీద ఒక ప్రత్యేక అవార్డు ఇవ్వండి, నో డౌట్, ఎవ్వడు దాన్ని కాదండి. గద్దర్ పేరు మీద ఇప్పుడు రఘుపతి వెంకయ్య గారి అవార్డు, అట్లా ఒక స్పెషల్ అవార్డు ఆయన పేరు మీద ప్రతి సంవత్సరం బ్రహ్మాండమైన అవార్డు ఇవ్వండి, నోబడికి వస్తుంది. మొత్తం సినిమాకి ఆయన ఇచ్చే అవార్డులు ఆయన పేరు మీద ఏంటండి? అర్ధరహితం. ఏదో మీ ఎమోషన్లో మీరు ఆవేశంలో మేము మాట్లాడేస్తే గద్దర్ గారికిను సినిమా ఫీల్డ్కి ఏ సంబంధం? ఆయన ఒక సిద్ధాంతానికి కట్టుబడిన మనిషి, అందుకనే ఎప్పుడు కూడా ఇట్లే ఆయన ఒక కమ్యూనిజం, ఒక మార్క్సిజం మార్క్సిజం కట్టుబడి. సినిమా ఫీల్డ్ అందరూ వాళ్ళు కాదే, సినిమా ఫీల్డ్లో రకరకాల వ్యక్తులు ఉన్నారు కదా, అందుకని నంది అని పెట్టారు, కామన్. అలాగే ఒక కామన్ సింబల్ పెట్టు పెట్టుకోవాలి. సినిమా వాళ్ళ పేరు పెట్టాలంటే మహామహులు ఉన్నారు. కేవీ రెడ్డి గారు కాడ నుంచి నాగిరెడ్డి గారు ఈ ఇండస్ట్రీకి దారులు వేసిన వారు, ఈ ఇండస్ట్రీ ఇంత ఉజ్వలానికి ఉజ్వల స్థాయిలో ఎదగటానికి దారులు రూట్ కా రూట్లు వేసిన వాళ్ళు మహామహులు ఉన్నారు. వాళ్ళ పేరు మీద ఇస్తే సంతోషిస్తాం. మా పితామహులు వాళ్ళు, ప్రతి సినిమా వాడికి వాళ్ళందరూ పితామహులు. వాళ్ళు నేర్పిన బాటలోనే నడుస్తుంది ఇండస్ట్రీ, వాళ్ళు వేసిన బాటలోనే ప్రయాణిస్తుంది ఇండస్ట్రీ. కనుక వాళ్ళ పేర్లు పెడితే సంతోషిస్తాం. ఒకళ్ళ వ్యక్తిగత పేర్లు వద్దు అనుకునే గతంలో గతంలో అలా గతంలో ఎందుకు పెట్టలేదు, వ్యక్తిగత పేర్ల మీద స్పెషల్ అవార్డులు ఇద్దాం. Akkineni award special award, Raghupathi Venkaiah గారి అవార్డు స్పెషల్ అవార్డు, వాళ్ళ పేరు మీద పర్మనెంట్గా ప్రతి సంవత్సరం ఒక అవార్డు ఉంటుంది. అలాగ అనౌన్స్ చేయండి. దాదాసాహెబ్ అవార్డు, అలా ఒక అవార్డు దాదా ఆయన మీద ఒక బ్రహ్మాండం, ఆయన పేరు మీద ఒక బ్రహ్మాండమైన అవార్డు ఇవ్వండి. వి బిరియర్ గ్రాండ్గా ఒక అవార్డు ఆయన పేరు మీద. అంతేగాని మొత్తం అవార్డులు ఆయన పేరు మీద, నంది అవార్డులు కా మొత్తం ఆయన పేరు మీద గద్దర్ అవార్డులు అంటే గద్దర్ అవార్డుని ఎవరు తీసుకు ఎవరికి గద్దర్తో చేతులు గద్దర్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడానికి సిద్ధాంతం సిద్ధాంతంగా వ్యతిరేకించేవాడు చేయదు.
గద్దరు కమ్యూనిస్ట్ సిద్ధాంతం. ఆయన చేతుల మీద బీజేపీ వాడిగా నేను అవార్డు తీసుకోవడానికి బీజేపీ వాళ్ళుగా ఇష్టపడరు కదా. అంటే మీరు ఇష్టపడతారు లేదు మాకు అనవసరం, మాకు అభిమానం కదా, నీకు నాకు దేవుడు కాదు అంటే కరెక్ట్ కాదు. ఇండస్ట్రీ ఇది నీ సొత్తు కాదు, నీ రాజ్యం కాదు, నీ ఆస్థానం కాదు. వాళ్ళు ఉంటావు రేపు పోతావు. ఇండస్ట్రీకి డెబ్బై ఏళ్ళుగా ఉంది, డెబ్బై ఏళ్ళుగా ఇండస్ట్రీ. వాళ్ళ ముఖ్యమంత్రి నువ్వు వస్తావు, రేపు ఇంకోళ్ళు రేపు ఇంకోళ్ళు వస్తారు. నేను ఒకడు కనుక ఇదేదో మీ సంస్థానం కాదు, మీ ఇష్టం వచ్చిన పేర్లు పెట్టాను. ఇక్కడ ఇండస్ట్రీకి కామన్ పేరు కావాలి, అందరూ దండం పెట్టుకునే పేరు కావాలి. అది వ్యక్తి అవుతారా లేకపోతే సింబల్ అవుతారా ఆలోచించాలి.